గత వారం రోజులుగా Srikakulam నగరంలో మంచు కారణంగా ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం నేను Srikakulam లోని రామలక్ష్మణ్ జంక్షన్ దగ్గర ఉన్నటువంటి పెదపాడు రోడ్లో ఉన్నాను. ఇది నగరంలోని ప్రధాన రహదారి. హైవే నుంచి నగరంలోకి వచ్చి వెళ్లే వారికి ప్రధానంగా ఈ రహదారినే ఉపయోగించుకుంటారు. ఒకసారి చూడొచ్చు, వాహనాలన్నీ కూడా ప్రస్తుతం సమయం 7:30 అవుతుంది ఉదయం. ఈ సమయంలో కూడా పూర్తిగా మంచు తెర ఉండడం వలన కారణంగా వాహనాలన్నీ కూడా ఇక్కడ రాలేని పరిస్థితి. వచ్చిన వాహనాలన్నీ కూడా రాత్రిపూట ఏ విధంగా లైట్ వేసుకొని వాహనాలు బయటకు వస్తాయి, అదేవిధంగా వస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఉదయం 7:30కు ప్రస్తుతం 17 డిగ్రీలు నమోదయ్యింది. ప్రస్తుతం వాతావరణం చాలా చల్లగా ఉంది. బయటికి రావడానికి కూడా ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందిగా ఎదుర్కొంటున్నారు. నిర్మానుష్యంగా మారిన రహదారిని చూడొచ్చు, చాలా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మంచంతా కూడా చాలా ఎక్కువగా ఉంది. నగరంలోనే కాదు, జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి. మనతో పాటు ఉన్నారు స్థానికులు. సార్, ఎలా ఉంది, ఏమనిపిస్తుందండి?
సార్, నా పేరు రమేష్ అండి. మంచు ఎక్సలెంట్గా ఉంది, బాగా ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఈ మంచుకి చాలామంది సీనియర్ సిటిజన్స్ తగ్గిపోయారు వాకింగ్కి.
ఉదయం 7:30 అయినా సరే ఇంకా మంచు పడుతూనే ఉంది సార్. వాహనాల మీద వెళ్ళే వరకు ఆ జాగ్రత్తలు తీసుకొని యాక్సిడెంట్లు రాకుండా జాగ్రత్త చూసుకుంటే మంచిది. లైట్లు వేసుకుని స్లోగా వెళ్తే మంచిది. సీనియర్ సిటిజన్స్ ఏంటంటే జాగ్రత్తలు తీసుకొని వాకింగ్ చేస్తే మంచిది. వీలైన మాస్క్, టోపీ అన్నీ పెట్టుకుంటే మంచుని అవాయిడ్ చేసుకుని నడిస్తే మంచిది.
ఉదయం 10 గంటల వరకు కూడా ఇదే పరిస్థితి నగరంలో కొనసాగుతుంది. మంచు తెర మొత్తం నగర వ్యాప్తంగా కూడా అలుముకున్న పరిస్థితి కనిపిస్తుంది. గత వారం రోజులుగా ఇదే ఉంది.